Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని 57వ పాదము, 57th పాద నేర్చుకుందాము. మహర్షి కపిలాచార్య కృతజ్ఞ మేదినీపతి త్రిపదః త్రిదశాధ్యక్షః మహాశృంగః కృతాంతకృత్. మహర్షి కపిలాచార్య, గొప్ప ఋషి అయిన కపిలాచార్యుడనమాట. అన్ని వేదాలలో పండితుడు కాబట్టి కపిలుణ్ణి మహర్షి అని అంటారు. వేదాలు కొంతవరకే తెలుసు కాబట్టి మిగిలిన వాళ్లను ఋషులు అని మాత్రమే సంబోధిస్తారన్నమాట. మహర్షి కపిలుడు సాంఖ్యము అనే శుద్ధతత్వ విజ్ఞానానికి ఆచార్యుడు కాబట్టి ఆయనను కపిలాచార్యుడు అని అంటారు. మరి ఈ సాంఖ్యము అంటే ఏంటి? శుద్ధమైన ఆత్మకు సంబంధించిన జ్ఞానాన్ని సాంఖ్యము అని అంటారన్నమాట. భగవద్గీతలోని శ్లోకంలో ఏం చెప్తున్నారు? సిద్ధానాం కపిలో మునిహి, సిద్ధులలో నేను కపిల మహామునిని అని Paramathma చెప్తున్నారు. అందుకని మహర్షి కపిలాచార్య అంటే గొప్ప ఋషి అయిన కపిలాచార్యుడనమాట. కృతజ్ఞ, కృతము అంటే కార్యరూపమైన ప్రపంచము, జగత్తు. జ్ఞ అంటే తెలిసినవాడు. కృతజ్ఞ అంటే ఏమర్థం వస్తుంది? జగత్తు ఇంకా దాన్ని తెలుసుకున్న ఆత్మ, అంటే ఈ రెండు కూడాను, జగత్తు దాన్ని తెలుసుకున్న ఆత్మ కూడాను తానే అయి ఉన్నవాడనమాట. కృతజ్ఞ అంటే జగత్తును తెలుసుకొనువాడు. మేదినీపతి భూమికి ప్రభువు అన్నమాట, Lord ఆఫ్ వరల్డ్స్ మేదినీపతి అంటే. త్రిపద మూడు అడుగులతో జగత్తును ఆక్రమించిన వాడు. త్రీణి పదా విచక్రమే మనం చూసాం కదా, మూడు అంగలతో Paramathma లోకత్రయాన్ని ఆవరించాడు. లోకత్రయం అంటే మూడు లోకాలు, మూడు లోకాలను మూడు అంగలతో ఆవరించాడు కాబట్టి త్రిపద అని అంటారు. త్రిదశాధ్యక్ష, త్రి అంటే మూడు కదా, దశాధ్యక్ష అంటే మూడు అవస్థలకు, మూడు అవస్థలకు సాక్షి అయినవాడు లేదా త్రిగుణాత్మకుడు. మరి ఈ మూడు అవస్థలు ఏమిటి? జీవుని యొక్క జాగ్రత్త, స్వప్న, సుషుప్తావస్థలన్నమాట. ఈ మూడు అవస్థలకు సాక్షి అయిన వాడు Paramathma. ఈ మూడు అవస్థలు జీవునికి ఎక్కడి నుంచి ఉద్భవిస్తున్నాయి? త్రిగుణాల నుంచి ఉద్భవిస్తున్నాయి. త్రిగుణములు, మూడు గుణములు, అవేంటి? Satvva, రజో, తమో గుణములు. ఈ మూడు గుణముల నుండి ఈ మూడు అవస్థలు ఏవైతే ఉన్నాయో జాగ్రత్త, స్వప్న, సుషుప్త అవస్థలు జీవునికి ఉంటాయి. Paramathma జీవుని యొక్క జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలు ఈ మూడింటికి కూడా సాక్షిభూతుడనమాట. అందుకని త్రిదశాధ్యక్ష అని అంటారు. మహాశృంగ, మత్స్యావతారములో Paramathma చాలా పెద్దదైన శృంగము అంటే కొమ్ము అన్నమాట. చాలా పెద్దదైన శృంగము కొమ్ము గలవాడు మత్స్యావతారములో. ఏం చేశాడు ఆయన ఆ కొమ్ముతోటి? ప్రళయకాలపు మహాసముద్రములో తన మహాశృంగానికి, తన కొమ్ముకి మహాశృంగానికి నావను కట్టి క్రీడించాడనమాట. అందుకని మహాశృంగ అని అంటారు. కృతాంతకృత్, జగత్తుని అంతము చేయువాడు లేదా మృత్యువుని ఛేదించేవాడు. కృతము అంటే ఆవిర్భవించిన జగత్తు. ఈ జగత్తు ఎక్కడి నుంచి ఆవిర్భవించింది? ఆయన నుంచి ఆవిర్భవించింది కదా. అట్టి జగత్తుకి వినాశనము కూడా కలుగజేసేది ఆయనే కాబట్టి కృతాంతకృత్ అని అన్నారు. లేదా కృతాంతః అంటే మృత్యు అన్నమాట. ఆ మృత్యువునే నిరోధించువాడు అని కూడా అర్థం వస్తుంది. పాదం మొత్తము చదువుదాము. మహర్షి కపిలాచార్య కృతజ్ఞో మేదినీపతి త్రిపదః త్రిదశాధ్యక్షో మహాశృంగః కృతాంతకృత్. ఈ పాదాన్ని స్వాతి నక్షత్రము 1వ పాదంలో పుట్టినవారు రోజు చదువుకుంటే మంచిది. రేపు 58వ పాదము నేర్చుకుందాము. Thank you for watching.